శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ శుక్రవారం కథా ప్రయాణంలో మనం చదవవలసిన పుస్తకం శీర్షిక క్రింద మనం మాట్లాడుకోబోతున్న పుస్తకం మార్గదర్శిగా ప్రపంచవ్యాప్తంగా పేరునొందిన The Seven Habits of Highly Effective People. ఈ పుస్తక రచయిత Stephen R. Covey గారు. ఈ పుస్తకం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైంది, కానీ ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా కోటికి మార్గనిర్దేశం చేస్తోంది. విజయవంతమైన వ్యక్తులు వారు ఎవరైనా కావచ్చు, వారు పాటించే శక్తివంతమైన ఏడు అలవాట్లను ఈ పుస్తకం వివరంగా తెలియజేస్తుంది. ఈ పుస్తకం మనలో వ్యక్తిగత శక్తిని అంటే అంతర్గత శక్తిని పెంపొందిస్తుంది, సంబంధాలను మెరుగుపరుస్తుంది, నాయకత్వ లక్షణాలను అందిస్తుంది, సమస్యలపై చక్కటి దృక్పథాన్ని, అవగాహనను ఏర్ ఏర్పరుస్తుంది. ఈ పుస్తకంలో ప్రస్తావించబడిన ఏడు ముఖ్యమైన అలవాట్లు ఏంటంటే, క్రియాశీలంగా ఉండాలి. సమస్యలు వచ్చినప్పుడు తప్పించుకోవడం కాదు, బాధ్యత తీసుకోవడం, ముందుగా ఆలోచించడం, ఇది నిజమైన విజేత లక్షణం. మీ జీవితం మీ చేతిలోనే ఉంది అనే భావనను మనలో ఏర్పాటు చేస్తుంది ఈ పుస్తకం. నీ లక్ష్యాన్ని ముందుగానే ఊహించు. ముందుగా లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించుకోకపోతే మానవుడు దారి తప్పుతాడు. మీ జీవన లక్ష్యం, విద్యార్హతలు మీ అభివృద్ధికి స్పష్టత కలిగించాలి. Put first things first, అత్యవసరమైనదే మొదలు చేయాలి. టైం మేనేజ్మెంట్ అంటే పని చేయడమే కాదు, సరిగ్గా ఎంచుకోవడం. ముఖ్యమైన పనులకే ప్రాధాన్యత ఇవ్వాలి. ఇది మన కార్యనిర్వహణ సామర్థ్యాన్ని పెంచుతుంది. Think Win-Win, ఇద్దరికీ లాభం కలిగే దృష్టికోణం. విజేతలు గెలవడమే కాదు, ఇతరులను గెలిపించే ప్రయత్నం చేస్తారు. వ్యక్తిగత సంబంధాలు, టీం వర్క్లో మంచి ఫలితాలకి ఇది కీలకం. Seek first to understand, then to be understand understood. ముందుగా అర్థం చేసుకో, తర్వాత నువ్వు అర్థమవ్వు. సున్నితంగా వినగలగడం గొప్ప నైపుణ్యం. నీవే మాట్లాడాలనే బదులు ఇతరుల భావనలు తెలుసుకునే మనస్తత్వం కలిగి ఉండాలి. సినర్జైజ్, ఒక్కటిగా పనిచేయడం వల్ల గొప్ప ఫలితం. టీం వర్క్ అంటే అన్ని వాయిస్లను కలిపి ఒక గొప్ప పరిష్కారాన్ని పొందడం. వ్యక్తిగా చేయలేనిది కలిసి చేయగలుగుతాం. షార్పెన్ the సా, రోజురోజుకు నిన్ను నీవు మెరుగుపరుచుకోవాలి. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యం ఇవన్నీ సమతుల్యంగా ఉండాలి. పనిలో, జీవితంలో, ఆరోగ్యంలో తాజా శక్తిని నిలుపుకోవాలంటే ఇది అవసరం. తెలుగు శ్రోతలకు ఇది ఎందుకు అవసరం? ఈ పుస్తకం ఒక విద్యార్థిని లక్ష్య దిశలో నడిపించగలదు. ఒక ఉద్యోగికి నిర్ణయాలపైన స్పష్టత ఇస్తుంది. ఒక లీడర్కు సహృదయత, టీమ్ లీడింగ్ లక్షణాలను నేర్పుతుంది. ఇది పుస్తకంగా చదివితే చాలదు, జీవితంలో పాటించాలి. ఇక ముగింపు ఏంటంటే, The Seven Habits of Highly Effective People అనేది ఒక మోటివేషనల్ బుక్ కాదు. ఇది ఆచరణాత్మక మార్గదర్శిని. ఇది విజేతగా మారాలనుకునే ప్రతి ఒక్కరికి అవసరం.
పుస్తకం ఒక్కో పేజీ, ఒక్కో అలవాటు మీ జీవితాన్ని శ్రద్ధతో, దిశగా, ఉత్సాహంగా మార్చగలదు. ఈ సమీక్ష మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మరిన్ని పుస్తకాల సమీక్షల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. ఉంటాను. వచ్చేవారం మరో మంచి పుస్తకం యొక్క సమీక్షతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.